ప్రతిపక్ష నాయకుడు మాట్లాడాలనేది వాస్తవం. ఎందుకంటే ఆయన మాట అనేది చాలా ఇంపార్టెంట్ కూడా అసెంబ్లీలో. మరి ఈ రోజు ఏమైనా బడ్జెట్కి సంబంధించి ఏమైనా మాట్లాడే పరిస్థితి కనపడతా ఉందా మనకి?
నాకు తెలిసినంత వరకు అయితే, నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు అయితే ఆయన ఎలాంటి వాటిపైన కూడా ఆయన మాట్లాడి నిలబడి ఉన్న పరిస్థితి అయితే లేదు. జస్ట్ రావాలి కాబట్టి వచ్చి వెళ్ళిపోయినారు అంతే. ఎందుకంటే అది కూడా వాళ్ళ క్యాడర్కి, వాళ్ళ లీడర్లకి, వాళ్ళకి ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేయడం కోసమే ఇలా అసెంబ్లీ అడుగుపెట్టిపోయినాడు పెద్ద మనిషి తప్ప రేపటి నుంచి వచ్చే పరిస్థితి లేదు, రాడు కూడా నాకు తెలిసినంత వరకు. సో వచ్చి చర్చిస్తే చాలా సంతోషం. ఇప్పుడు revanthreddy అన్న ముందు నుంచి ఏం చెప్తున్నారు, మీరు అసెంబ్లీకి రండి స్వామి, మీరు మాట్లాడండి, చర్చించండి, మీకేమన్నా ఉంటే ప్రజల పట్ల ఈ యొక్క నీ పాత్ర నువ్వు పోషించని చెప్తున్నారు.
అవును. అవును.
అదొకరు చెప్పాలనా, ఒకరు చెప్తే వచ్చేదా? ఇన్ని సంవత్సరాల నీ రాజకీయ జీవితంలో 80,000 బుక్కులు చదివినటువంటి నీకు ఇవాళ పొద్దున్న లేస్తే మీడియాను అనర్గళంగా గంటలు గంటలు తరబడి దొరికిందని ముచ్చట చెప్పే నీకు మరి ఏడ ముచ్చట చెప్పాలో ఆడ ముచ్చట చెప్పకుండా అవసరం లేని దగ్గర మాట్లాడితే ఈ సమాజానికి ఏం అవసరం అని అడుగుతున్నాం మేము. ఇంకా అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే సమాజం కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే Congress ప్రభుత్వము ఒక నిర్ణయం చేసింది, జనగణన జరగాలి, అందులో కులగణన చేస్తుంది చెప్తా.
అవును. అవును.
ఆ కులగణన జరిగేటువంటి సర్వేలో మీరు పార్టిసిపేటే కాలేదు. తండ్రి, కొడుకు, బావ, అల్లుడు మీరు ఎవరు కూడా అందులో పార్టిసిపేట్ కాలే. అంటే జనస్రవంతిలో కలవండి అని చెప్తే కూడా జనస్రవంతిలో కూడా ఇవాళ ప్రభుత్వం మాట్లాడే చేసేటువంటి పైన ప్రశ్నించే రైట్ నీకు ఎక్కడిదని అడుగుతున్నాము మేము. మాట్లాడే నైతిక హక్కు మీకున్నదా? మనం అందులో పార్టిసిపేట్ అయ్యి అందులో ఉన్న మంచి చెడు ఏందో తెలుసుకొని మాట్లాడితే జనం ఇస్తారు. ప్రభుత్వం చేసిన జనాభా లెక్కలలో నీ పేరు లేకపోయినప్పుడు మరి నీకు మాట్లాడే నైతిక ఎక్కది? ఈ రాష్ట్రం గురించి నువ్వు అసలు ఉండే నైతిక ఎక్కడిది? సో ఓటర్ ఐడి ఉంటేనే ఓటేస్తావు.
అవును.
ఇవాళ ఈ ప్రభుత్వంలో నువ్వు భాగస్వామ్యము అవ్వాలి అని అనుకున్నప్పుడు ఈ ప్రభుత్వం చేసిన కులగణన జనగణలో నీ భాగస్వామ్యము నువ్వు తీసుకున్నప్పుడు మాత్రమే దాని గురించి మాట్లాడగలుగుతావు.
అవును.
మరి అది లేనన్నట్టు నైతిక హక్కు, మాట్లాడే నైతిక హక్కు నీకెక్కడిది?